రోజున మనం చేసుకుంది అవినీతిమయంతో నిండిపోయి అవకాశవాదంతో నిండిపోయిన రాజకీయ వ్యవస్థను చూసి నిజంగా బాధ కలిగింది. ఎప్పుడు సినిమాల్లో మాట్లాడటమేనా, సినిమాల్లో విలువలు మాట్లాడటమేనా? మాట్లాడితే మనం చెప్తా ఉన్నారు. నేను ఏ రోజున కూడా ఒక ఖుషి సినిమాలో ఏ మేరా జహా అని పాట పెట్టానంటే ఇది నా దేశం, మేము నిర్మించుకున్న దేశం, మా కలల స్వప్నం ఇది, మా గుండె ఇది. ఎవడో రౌడీ మూకలు, అల్లరి మూకలు దోపిడీ చేసే రాజకీయ వ్యవస్థ వచ్చి మనల్ని శాసిద్దామని చూస్తే ఆ రోజు ఒకటే పాట పెట్టాను, ఇది నా దేశం, ఇక్కడ నీకేం పనిరా నీకు, ఇక్కడ ఉంటే సరిగ్గా పడుండు, లేదంటే బయటికి పో అని. అలాగే మన ఆస్తుల్ని, మన జాతి సంపదని, మన ప్రకృతి సంపదని ఎవరెవరో దోచుకెళ్ళిపోతా ఉంటే, ఎవరో బయట విదేశాలకు పంపించేస్తా ఉంటే, ఇన్ని కోట్ల మంది జనం, ఇంత కళలో స్వప్నాలతో నిండి ఉన్న యువత, వీళ్ళందరికీ కాకుండా సంపద ఎక్కడికో ఎక్కడికో తరలిపోతా ఉంటే చాలా బాధ కలిగింది. ఉదాహరణకి మనం జనసేన పార్టీలో అన్ని పార్టీల్లాగా వైసీపీ నాయకులను చూడండి, జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి, వారిని అడగండి మీ పార్టీ సిద్ధాంతం ఏంటని అడగండి. మా పార్టీ సిద్ధాంతం ఒకటే, మీరు మమ్మల్ని ముఖ్యమంత్రిని చేయండి, మేము మీకు అన్ని సమస్యలు తీరుస్తామని. chandrababu గారిని అడగండి, మా అబ్బాయిని ఫ్యూచర్లో ముఖ్యమంత్రిని చేయండి, తర్వాత నెక్స్ట్ టర్మ్ నన్ను కూడా ముఖ్యమంత్రిని చేయండి. అది వాళ్ళ అది వాళ్ళ ఐడియాలజీ. కానీ జనసేన అడగండి మీ ఐడియాలజీ ఏంటని, మీ సిద్ధాంతాలు ఏంటని అడగండి. మా సిద్ధాంతాలు కులాల ఐక్యత కావాలి మన రాష్ట్రానికి. అలాగే పరిరా అంటే అవినీతి మీద అలుపెరగని పోరాటం, మనం ఇన్నా ఇలాగా సంస్కృతిని పరిరక్షించుకునే విధానం, అలాగే మనకు కూర్చోబెట్టి ప్రకృతిని పరిరక్షించుకునే అభివృద్ధి ప్రస్థానం, ఇవన్నీ ఎందుకు పెట్టానంటే ఇది మన ఈ ఆలోచన విధానం. ఇవి లేకపోతే దేనికి చేస్తావు అంటే నన్ను ముఖ్యమంత్రిని చేసే సమస్యలు తీరుతాయా? అలా కాదు. మన భావజాలంతో అరే మన దేశంలో ఒక ఇల్లు లేని వ్యక్తికి, నీళ్ళు లేని వ్యక్తికి ఇక్కడ ఇల్లు కావాలి, వీరి దాహం తీర్చాలంటే చైనా నుంచి చైనా నుంచి వచ్చి ఒక మావ చెప్పాలా మనకి?